టీడీపీ కర్నూలు నియోజకవర్గ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మంత్రి టీజీ భరత్ పాల్గొన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు సీఎం చంద్రబాబు అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు. కర్నూలు అభివృద్ధి కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చానంటూ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇష్టానుసారం రాతలు రాస్తే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదని హెచ్చరించారు. అనంతపూర్ నుండి కర్నూలు వరకు ఇండస్ట్రియల్ కారిడార్ గా డెవలప్ చేస్తున్నామని అన్నారు. ప్రజలు మా ప్రభుత్వాన్ని ఇలాగే కొనసాగించాలని కోరుకుంటున్నారని అన్నారు.
సిస్టమ్ నేను చాలాసార్లు చెప్పాను, మన ఈ సిస్టమ్ ఎట్లా అంటే ఆర్డర్ ఇచ్చినామా చెప్పినామా అనేది కాదు, దాన్ని మరీ మరీ ఫాలో అప్ చేస్తేనే పనులు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అది ఎంత గట్టిగా ఫాలో అప్ చేస్తే గ్యారంటీ పనులు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో మనకు వార్డులో ఇష్యూస్ ఉన్నా ఇష్యూస్ ఉన్నా మీరు వెంటబడాలా, వెంటబడి చేపించుకుంటే పనులు అయ్యేదానికి అవకాశం బాగుంటుంది. ఆ వెంటబడేది ఉన్నప్పుడు మీరు క్యాడర్గా లీడర్లుగా ఎదుగుతున్నారంటే ఎవరు ఎంత కష్టపడుతున్నారు, ప్రజల సమస్యలు ఎవరు ఎక్కువ తెలుసుకొని వాళ్ళు తీరుస్తున్నారో వాళ్ళని ఆ ప్రజల్లో మంచి పేరు వచ్చేదానికి అవకాశం ఉంది. ఫ్యూచర్లో నేను ఎన్నోసార్లు చెప్పాను, సర్వేలు చేసే కార్పొరేటర్ సీట్లు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక సిస్టమేటిక్గా పోవాలా, ఒక పద్ధతి ప్రకారం పోవాలా. నన్ను ఎన్నుకున్నప్పుడు కూడా చంద్రబాబు గారు టూ థౌజండ్ నైన్టీన్లో కూడా పది సర్వేలు చేశారు. చంద్రబాబు గారికి నా పైన ఇంట్రెస్ట్ కాదు, సర్వేని బట్టి సర్వేలు ఏం వచ్చినాయో దాన్ని బట్టి నిర్ణయం తీసుకొని నాకు అప్పుడు సీట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత జర్నీ చూశారు సార్. లాస్ట్ టైం గవర్నమెంట్ పోయిన తర్వాత క్లోజ్ అసోసియేట్ అయ్యి ఎన్నో ఇష్యూస్, ఎన్నో సందర్భాల్లో ఎన్నో ఇష్యూస్ లోకేష్ గారితో కానీ చంద్రబాబు గారితో మాట్లాడుతూ నా కెపాసిటీ ఏమి, నేను ఏం చేయగలుగుతాననే ఆలోచన మేరకు నాకు ఈరోజు మంత్రి ఇవ్వడము, అది పెద్ద శాఖ ఇవ్వడము, దానికి తగ్గట్టుగా నేను కూడా పని చేస్తున్నానండి. నేనేమి ఊరికే లేను. నా నేను ఈ మధ్యకాలంలో నా కొడుకుని పోయి చూడాలనుకున్నా, అసలు టైమే చిక్కలేదు. వాడిని మిస్ అవుతున్నా నేను. వాడు యూఎస్లో చదువుతున్నాడు, under grad US second year. వాడిని మరి అసలు డిసెంబర్ హాలిడేస్ కూడా వస్తాడో లేదో అనుకోని నేను పోవాలంటే నాకు నాకు కుదరతలేదు, పోయే కూడా కుదరతలేదు. పండుగలు చెప్పినారు మిత్రులు చెప్పినట్లు, నిజంగా చెప్తున్నా, కొన్ని పండుగలు ఇక్కడ లేను నేను కర్నూలులో, ఎక్కడో సింగపూర్లో ఉన్నప్పుడు అక్కడ పండుగ చేసుకోవాల్సి వచ్చింది, ఫ్యామిలీతో లేదు. So basically we are working very hard, we are doing lot of things. Me support కూడా ఉండాలి. నేను ఎప్పుడు చెప్తుంటా, కొంతమంది ఎవరో విమర్శ, ఇది రాజకీయం విమర్శిస్తారు, దాంట్లో డౌటే లేదు, చెప్తారు. బట్ ఆ విమర్శ ఊరికే చేస్తుంటారు అనమాట. పనికిరాని దానికి విమర్శలు చేస్తుంటారు, లేకపోతే పనికిరాని ఏదో ఒకటి చెప్పాలా. ఒక ఛానల్ ఉంది, ఒక పేపర్ ఉంది, దాంతో మాట్లాడితే నాకు వచ్చేస్తుంది, ఎందుకంటే సొంత పేపర్ కదా వాళ్ళది, అది ఒక చెత్త పేపర్ చెత్త ఛానల్ ఒకటి ఉంది, దాంట్లో వేస్తా పోతారు. దాని తగ్గట్టుగా మా వాళ్ళు కూడా ఉన్నారు కదా, నా మీద ఏదైనా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే నా నా కాడ ఉండే లీడర్లు ఉంటారు, నన్ను ప్రేమించే వాళ్ళు ఉంటారు, ఎఫ్ఐఆర్ అయినాయి, ఐదు ఎఫ్ఐఆర్లు అయినా స్టేట్ ఎక్కడ కాదు వాళ్ళ మీద.
F I R, criminal defamation F I R అని. అంటే నేను చెప్పేది పని చేసేవాడిని ప్రోత్సాహం చేయండి, మీరు కూడా పాజిటివ్గా తీసుకోకపోవడం అనేది చాలా ముఖ్యం. నేను ఎంతో మంది చెప్పారు, సోషల్ మీడియా వాడుతున్నారు, సోషల్ మీడియాలో మీ గ్రూప్స్ ఉన్నాయి, పని చేస్తున్నాం, మీరు అర్థం చేసుకోవాలా. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, పర్సనల్గా నాకు ఏమీ బెనిఫిట్ లేదండి, నా ఊరు డెవలప్ కావాలనే ఉద్దేశంతోనే రాజకీయాలు వచ్చా. చెయ్యాలా పట్టుదలతో. ఫాదర్ ఫాదర్ ఎంత బాగా చేశారు, ఎప్పుడు చూసినా ఫాదర్కి గుర్తొచ్చేది. ఎన్నో సందర్భాల్లో రాజకీయంలో ఎన్నో వేదికల్లో తెలుగుదేశం పార్టీ పెద్ద పెద్ద వేదికల్లో కూడా నేను కూర్చున్నా కూడా టీజీ వెంకటేష్ గారు అని పేరు వచ్చేది. అంత మంచి పేరు సంపాదించారు. మనం కూడా మంచి పేరు సంపాదించడానికి కోసమే రాజకీయాల్లో వచ్చిన ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వచ్చింది, చేస్తున్నాం. సో మీరు బలోపేతం చేయడం అంటే only thing is word of mouth, social media ఎక్కడ ఉందో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా చాలా ముఖ్యం. ఇది మనం ఏమాత్రం మిస్ అయినా it will be a backlog అండి, బ్యాక్లాష్ అవుతుంది. ఎందుకంటే కంటిన్యూస్ పని చేసే కంటిన్యూస్గా మీరు మాట్లాడుతుంటేనే, పాజిటివ్గా చేస్తుంటేనే మనకి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ పాజిటివ్నెస్ అనేది ప్రతిసారి ప్రజల్లో తీసుకోపోవడము, ఎక్స్ప్లెయిన్ చేయడం అని రియాలిటీ చెప్పమంటున్నా. నేనేం లేని చెప్పమంటలే, ఉండే జరిగిందే చెప్పమంటున్నా, చేసిందే చెప్పమంటున్నా, మాట్లాడాలా. ఎందుకంటే ఓవర్ నైట్ మ్యాజిక్ చేయలేమండి, మీరు అర్థం చేసుకోవాలా. Last time.